జై త్రిముదుర్గా శ్రీకంఠ మహామృత మృత్యుంజయ మృత్యుంజయేశ్వరాయ నమః. అమ్మ మాట. శ్రీ త్రిముదుర్గా శ్రీకంఠపీఠం, గుంటూరు. ఈ రోజు నుంచి వరుసగా 9 రోజులు శ్రీ రాజశ్యామల మాతంగేశ్వరి గుప్త నవరాత్రులు శ్రీ త్రిముదుర్గా శ్రీకంఠపీఠం నందు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. ఈ రోజున అమ్మవారి యొక్క శ్రీ మాతంగేశ్వరి త్రిముఖ దుర్గయ్య అమ్మవారు అవతరించి ఉన్నారు. ఓం నమో భగవతే రాజశ్యామల మాతంగి త్రిముఖ దుర్గే విద్యా ఉద్యోగ వ్యాపార అధికార వశం దేహి దేహి మమ.